నా పేరు కరుణ. నాకు మెయిన్ భయం ఏంటిదంటే సార్, మెథడాలజీ సరిగా రాకపోయేది. ఫస్ట్ స్టార్టింగ్లో టాప్ టెన్లో ఉండాలని మీరు చెప్పేవాళ్ళు.
అవును.
టాప్ టెన్లో కాదు, టాప్ ఫిఫ్టీలో కూడా ఉండకపోయేది. నేను మెథడాలజీ హాఫ్ కూడా నేను సరిగా చేయకపోయేదాన్ని.
ఆ!
తర్వాత మీ క్లాసెస్ తీసుకున్నా సార్. రీసెంట్గా డిఎస్సిలో నాకు ఓన్లీ ఫోర్ బిట్సే పోయినాయి సార్.
అబ్బా!
నన్ను మొత్తం మెథడాలజీ కాపాడింది. జీకే కరెంట్ అఫైర్స్ నార్మల్గానే వచ్చినాయి సార్, కానీ నేను ఎంత భయపడ్డానో అంత మంచిగా మెథడాలజీనే వచ్చింది సార్.
ఓకే.
దానికి గ్రేట్నెస్ మొత్తం మీరే సార్.
మీరు చదివారమ్మా వచ్చింది.
అది ఎంత చదివినా కూడా వచ్చేది కాదు సార్. అది మీది ఎక్స్ప్లె వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ బాగుండేది సార్.
ఆ!
అది నేను ఒక్కసారి మీ వీడియో చూసి చదివి రాస్తే ఆ మార్క్స్ అసలు పోకపోయేది, ఒక్క మార్కు కూడా పోకపోయేది. సో నాకు మొత్తం హోల్ క్రెడిట్స్ గోస్ టు మీరే sir. And me guidance two years నుంచి మీ గైడెన్స్ వల్లనే మాకు ఇదంతా సాధ్యమైంది sir. Thank you so much sir. Thank you.
జనరల్‌గా నా సక్సెస్‌నైతే మా అమ్మకు మాత్రమే ఇచ్చేదాన్ని. బట్ కొంత పార్ట్ మాత్రం దాంట్లో మీకు ఇస్తున్నాను సార్.
Thank you.
ఎందుకంటే నేను ఇంత కష్టపడింది మా అమ్మ వల్ల, అంటే తన సపోర్ట్ వల్ల. సో, నెక్స్ట్ మాత్రం మీకే ఇస్తున్నాను ఆ- ఆ ప్లేస్‌ని. సో, నా లైఫ్‌లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ నాకు. ఆహ్, ఇందులో చాలా ఫేస్ చేసాము. అన్ అఫ్‌కోర్స్ అందరూ కూడా చేసుంటారు అన్ని కష్టాలు. బట్ ఫైనల్‌గా మనం అందరం సక్సెస్ చేసి సాధించాం. So happy.
అ అమ్మ పేరు?
లక్ష్మి, శ్రీలక్ష్మి.
ఏ ఏం చేస్తారమ్మా?
హౌస్ వైఫే సార్.
హౌస్ వైఫ్. ఆమె ఎలా మిమ్మల్ని ప్రేరేపించింది?
అంటే ఇంట్లో త నా రోల్‌ని, నాకు ఇద్దరు పాపలు సార్.
ఓకే.
చిన్ ఆ!
చిన్న పిల్లలు. ఆ!
నా రోల్ అంతా కూడా మా అమ్మ తీసుకుంది. ఈ టూ ఇయర్స్ కూడా.
ఓకే. Very good. ఆ!
సో, చాలా చాలా thanks అనమాట. మా అమ్మ లేకపోతే మాత్రం నాకు ఈ సక్సెస్ అయితే రాదు.
రైట్. ఆ!
అది.
సో, అమ్మ, అమ్మ అంతే ఇంకా.
Thank you.
దాన్ని మనం ఇంకో మాట చెప్పలేం కదా!
<chuckles> ఆ!
ఎవరికైనా అమ్మ అమ్మే ఇంకా. సో, మీ పాత్రను ఆమె నిర్వహించి, ఆమె కోరుకున్న పాత్రలోకి మిమ్మల్ని ప్ర ప్రవేశింపజేసింది.
సో, ఇప్పటికి కూడా మా అమ్మ నా కోసం ఇంకా చేస్తూ ఉంది సార్.
ఆ! <chuckles> ఓకే.
అంటే నేనొక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, జాబు.
ఆ! జాబ్. అవునవును.
ఇప్పటికి కూడా మా అమ్మ ప అన్నీ నా కోసం ఇంకా సాక్రిఫైస్ చేస్తూనే ఉంది.
అందుకే అమ్మ అంటారమ్మ.
ఆ!
<laughs> నెక్స్ట్ నెక్స్ట్ మీ పిల్లలు, మీ పిల్లలకి మీరు ఆ విధంగా మోటివేట్ చేయాలి.
ఆఫ్‌కోర్స్ అది మాత్రం కరెక్ట్ సార్. హ్మ్. మా పిల్లలు కూడా ఇంకా చ- అన్- అంతే నాకు ఎంత సపోర్ట్ ఇస్తారంటే మా పిల్లలు కూడా, నేను చదువుకుంటున్నా సరే నా దగ్గరికి డిస్టర్బ్ చేయరు.
ఆ!
మమ్మీ నువ్వు చదువుకో బాగా, నువ్వు పెద్ద ఆహ్, అంటే పెద్ద ఎగ్జామ్ పెద్ద ఎగ్జామ్ తనకి వాళ్ళకి డిఎస్సి అంటే ఏంటో తెలుసు సార్.
ఆ! పెద్ద ఎగ్జామ్ రాయాలి. ఆ! ఆ!
అయితే ఫస్ట్ చదువుకునేటప్పుడు డిస్టర్బ్ చేస్తుంటే ఏదైనా కావాలంటే ఆహ్, నాకు పెద్ద ఎగ్జామ్ ఉంది నాన్న, అది అయిపోయాక చేద్దాము అనేదాన్ని.
ఆ! ఆ!
సో టెట్ రాయడానికి వెళ్ళినప్పుడు ఆహ్, ఇది వెళ్తున్నా, ఇదేనా మమ్మీ ఎగ్జామ్ అంటే, ఇది కాదు నాన్న, ఇది చిన్న ఎగ్జామ్, ఇంకా పెద్ద ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేదాన్ని. సో
ఆ!
ఇది నా సక్సెస్ చాలా ఉంది. బట్ ఇంకా టైం లేదు కాబట్టి thank you sir.
మీ సక్సెస్లో ఒక చిన్న సీక్రెట్ చెప్పండి, అంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. సో అమ్మ అ- అమ్మ గురువు గారు పక్కన పెడదాం ఇక.
అంటే
అంటే మీరు ఎలా చదివారు అనేది కా- తెలియాలి కదా.
<chuckles>
మీ ఎలా అంటే ఒక గృహిణిగా ఉంటూ ఇప్పుడు మీరు జర్నీ ఉన్నది కదా, దాని యొక్క సారాంశం జస్ట్ అంతే.
సార్ నేనెప్పుడు ఆహ్, సారాంశం అంటే సార్ నేనెప్పుడు TimeTable యేసుకుంటాను సార్. ఈ ఈ టైంకి ఇది చదవాలి, ఈ టైంకి ఇది చదవాలి అని.
ఓకే. ఉమ్.
కానీ వన్ డే కూడా నేను అది ఇంప్లిమెంట్ చేయలేదు సార్.
చేయలేదు. ఓకే ఓకే ఓకే.
చేయలేదు.
ఆ.
<chuckles> అనుకుంటాను. ఈ టైంకి మెథడ్ చదవాలి, ఈ టైంకి ఆహ్, కంటెంట్ చదవాలి, ఈ టైంకి ఈ లెసన్స్ అయిపోజేయాలి.
ఆ. అవును చెప్పండి.
కానీ ఒక్క డే కూడా నేను అలా చేయలేదు. ఎందుకంటే ఒక సబ్జెక్ట్ ఒకటి పార్ట్ తీసుకున్నా అంటే అది అయిపోయే వరకు దాని మీదే ఉంటానన్నమాట ఇంకా.
ఓకే ఓకే
<chuckles> ఇంకా వేరే దానికెళ్ళను. సో, అట్లా డిలే అవుతూ ఉంటాయి. అందుకే మీ లాస్ట్‌లో మీ exams నేను రా చాలా వరకి రాయలేదు సార్.
ఓకే.
ఆహ్, ఎందుకంటే మీరు ఇచ్చిన TimeTable and నేను వేసుకున్న TimeTable match అయ్యేది కాదు.
అవును.
సో, అందుకని కొన్ని రోజులు మీ exams నేను రాయలేదు.
వాటి అవును.
ఆహ్
ఇప్పుడు ఆ, మీరు చివరిలో కూడా ఇట్- అంటే రోజు అన్నీ చదివేవారు లేదా ఒకటి అది స్కిప్ చేసి ఒకటి చదివేవారా చివరి? అంటే నా ఉద్దేశం స్టార్టింగ్ కదా, ఎగ్జామ్ ఇంకొక నెల రోజులు ఉందని అప్పుడు.
ఆ! నెలలో ఒక రెండు మంత్స్ మాత్రం సార్ ఇంకా జస్ట్ ఈ నిద్రపోయినా కూడా అదే ఆలోచనలు.
ఆ, ఓకే
నిద్రపోయినా కూడా అవే తిరుగుతూ ఉండేవి.
ఓకే. అప్పుడు అప్పుడు ఆ, అదే నేను అంటుంటా.
బట్ అన్నీ మాత్రం కవర్ చేశాను. వన్ డేలో ఈ రెండు మంత్స్ మాత్రం లాస్ట్ రెండు మంత్స్ మాత్రం ఇంక ఫుల్ డెడికేటెడ్ అనమాట ఇగ.
అవును అవును.
ఇంకెక్కడికి వెళ్ళకుండా ఏ ఫంక్షన్స్ ఏవి లేవు. నా లైఫ్‌లో అన్నీ వదిలేసాను ఇగ రెండు మంత్స్.
అన్నీ వదులుకొని కూర్చోండి. రైట్.
ఎవరు మా హస్బెండ్ కూడా నన్ను డిస్టర్బ్ చేయలేదు ఆ రెండు మంత్స్ ఇంకా. రిలేటివ్స్ అందరూ కూడా సపోర్ట్ చేశారు. చాలా చాలా.
సో అదన్నీ కలిసి మీకు సక్సెస్ అయింది. అంటే మేడం గారు ఇక్కడ నేను TimeTable ఫాలో అవ్వలేదు అన్నారు, వాస్తవమే.
ఆ! ఆ!
TimeTable ఫాలో అవ్వలేదు, కానీ సబ్జెక్ట్స్ అన్నీ చదువుకున్నారు ఆమె. ఎగ్జామ్ నాటికి అన్నీ కంప్లీట్ చేశారు ఆమె. సో కాబట్టి అందుకనే సక్సెస్ అయింది. అంటే TimeTable ప్రకారం కొంతమంది వెళ్ళగలుగుతారు, కొంతమంది వెళ్ళలేకపోవచ్చు వివిధ కారణాల రీత్యా. కొంతమందికి స- అది ఇంప్లిమెంటేషన్ అవుతుంది, కొంతమందికి అవ్వదు. కానీ TimeTable వేసినా TimeTable వేయకపోయినా చదువు మీదే మన ధ్యాస ఉన్నప్పుడు, ఏదైతే డిఎస్సి పరిధి ఉందో ఆ సబ్జెక్ట్స్ మీద మన ధ్యాస ఉన్నప్పుడు ఖచ్చితంగా అది సక్సెస్ అవుతామని చెప్పడానికి మన మేడం గారు సాధించినటువంటి విజయమే గొప్ప నిదర్శనం. Thanks madam గారు. ఇంకేమైనా ఉన్నది ఏదో గుర్తొచ్చింది మీకు మైండ్లోకి చెప్పండి.
మీ మీరే <chuckles> మీరు ఎగ్జామ్‌కి ముందు చెప్పారు సార్. మీరు ఎగ్జామ్ రోజు అస్సలు చదవకండి.
అవునమ్మా.
ఒక హాఫ్ డే ఆహ్, ఎగ్జామ్ ముందు రోజు హాఫ్ డే చదవకండి. మంచిగా నిద్రపోండి అని.
అవును.
అసలు నేను అంత నిద్రే పోలేదు సార్ అసలు.
ఓకే.
బుక్ తీసి చదువుతూనే ఉన్నాను. ఎందుకంటే భయం ఏదో టెన్షను.
అవునవును.
మళ్ళీ ఏం మిస్ అవుతానో, అట్‌లీస్ట్ గుర్తుంటుందో లేదో.
అవును, ఆతృత.
బైక్ ఎగ్జా ఆ! ఎగ్జామ్‌కి వెళ్ళేటప్పుడు బైక్ మీద కూర్చొని కూడా ఆహ్, చేతిలో రాసుకొని <chuckles> రివైజ్ చేసుకుంటూ వెళ్తే వెళ్ళాను. అప్పుడు అనిపించింది. అంటే అందరూ చెప్తుంటారు కదా! ఎగ్జామ్‌కి ముందు ఏం చదవకండి, రిలాక్స్‌గా ఉంచుకోండి మైండ్ అని.
అవునమ్మా. అవునమ్మా.
బట్ అందరికీ అది అవ్వకపోవచ్చు సార్. కొంతమంది నాలాంటి మైండ్ కూడా ఉండొచ్చు.
ఉంటారు ఉంటారు. నేను కూడా అదే చెప్తాను కదా, ఒక మెడికల్ షాపులో ఒక ప్రాబ్లంకి అనేక మ- మందులు ఉంటాయి. అంటే ఎక్కువ మంది ఎగ్జామ్ ముందు రోజు మానేయమంటారు సైకాలజిస్టులు అందరూ కూడా. అది అందరికీ వర్తించాలని రూల్ ఏం లేదు. నీకు ఆ గదిలోకి వెళ్ళే వరకు చదవాల్సి ఉంటే చదవచ్చు, తప్పేం లేదు. ఆ బ్యాలెన్స్ చేసుకునే వాళ్ళ యొక్క కెపాసిటీ బట్టి, వాళ్ళ మైండ్ బట్టి ఉంటుంది. అంత అందుకని ఒక రూలు అందరికీ వర్తించదు.
హ్మ్. అది మాత్రం నిజం సార్.
ఇది ఇది వాస్తవం. అది ఇక్కడ మనకి మన ప్రతిరూపంలో, మేడం గారు ప్రతిరూపంలో అది కనపడుతుంది మనకి. సో టైం టేబుల్ ఫాలో అవ్వలేదు, at the same exam centre వరకు కూడా బండి మీద వెళ్తూ కూడా మనకి చదివి మన సినిమాల్లో చూస్తూ ఉంటాం. తండ్రి తీసుకెళ్తా ఉంటే వెనకాల అమ్మాయి చదువు, లేకపోతే హీరో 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 తీసుకెళ్తుంటే వెనకాల హీరోయిన్ కూర్చొని చదువుతాం. సినిమాల్లో చూస్తూ ఉంటాం, రియల్గా చూసాం. సో ఇలా కూడా సక్సెస్ అవ్వచ్చు, మీరు ఏం బెదరకండి, ఎదరకండి. సో మీ దృష్టిలో మీరు ఉండాలి తప్ప అది అల్టిమేట్ అని మేడం గారు నిరూపించారమ్మా. Very great, very great అమ్మా.
Thank you. Thank you sir.
Thank you very much.
Thank you sir.
<laughs> నమస్తే.